అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని మహోన్నతుడైన దైవాన్ని అందరి తరపున, వెంకటాపురం గ్రామస్తులందరి తరపున, వెంకటాపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున, మన ముదిగొండ మండలం తరపున, ఖమ్మం జిల్లా తరపున, తెలంగాణ రాష్ట్రం తరపున, మన ప్రియ భారత జాతి భారతదేశం తరపున ఆ దైవాన్ని ప్రార్థిస్తూ అందరినీ బాగుండేలా అనుగ్రహించమని కోరుకుంటూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ సూర్య తాహాలో మనం ఏం తెలుసుకున్నాం, లాస్ట్కి వచ్చాం. ఇక్కడ ఖురాన్ దైవ గ్రంథం దీన్ని అవతరింపజేసింది నేను కష్టానికి గురి చేయటానికి కాదు అనేటటువంటి విషయం చెప్పడం జరిగింది. భూమి ఆకాశాల మధ్యలో ఉన్న సమస్తానికి యజమాని ఆయనే అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ తర్వాత మూసా వృత్తాంతం నీకేమన్నా అందిందా అని చెప్పి మూసా వృత్తాంతం మొత్తం కూడా ఎక్కువ ఇవ్వటం, ఒక సూర్య తాహాలో ఎక్కువ స్టోరీ మొత్తం ఎక్కువగా ఉంటుంది. ఈ మిగతా ఎక్కడెక్కడ వచ్చిన సందర్భాన్ని బట్టి అక్కడ వివరణ ఇంకా ఉంటుంది. ఆ వివరణ కొద్దిగా సౌండ్ తగ్గిస్తారా, రీసౌండ్ వస్తుంది. మూసా వృత్తాంతం ఫిరౌన్ చనిపోయే వరకు మనం ఇక్కడ మనం చెప్పుకున్నాం. నిన్నటి భాగంలో ఏం జరిగింది అంటే, ఫిరౌన్ తర్వాత వీళ్ళు ఆ జాతిలో నుంచి సముద్రం దాటి, ఇజ్రాయిల్ జాతి సముద్రం దాటి బయటికి వెళ్ళారు కదా. సామిర్ అనేటటువంటి ఒక వ్యక్తి, ఇది తొంభై ఆయతు తొంభై ఒకటి ఆయతు వరకు ఉంది వివరణ. సామిరి అనే ఒక వ్యక్తి ఏం చేశాడంటే, మూసా అలైహిస్సలాం ప్రవక్త యొక్క అడుగుజాడల్లో నుంచి మట్టిని తీసి ఒక ప్రతిమను తయారు చేసి దాని మీద బంగారం వెండి ఈ పోసి బెజ్జలు పెట్టారు. దాన్ని ఆవు దూడ ప్రతిమను చేశారు వాళ్ళు. దాంట్లో నుంచి ఎద్దు వంటి అరుపు రావటం మొదలుపెట్టింది. అయితే మూసా గారిని దైవం తూర్పు పర్వతం కుడివైపుకి అంటే గ్రంథం ఇవ్వటానికి పిలిచాడు. ముప్పై రోజులు ముప్పై రోజులు పిలిచి ఇంకో పది రోజులు పెంచాడు. మొత్తం నలభై రోజులు దైవం గ్రంథం ఇవ్వటానికి తూర్పు పర్వతం దగ్గర పిలిచాడు. ఈలోపు అంటే ఎందుకు పిలిచాడు అనేది చెప్తున్నాడు దైవం. నీ జాతిని నేను పెద్ద బానిసత్వం నుంచి విడుదల చేశాను, సముద్రం దారి ఎలా చేశాను, చాలా వరాలు ఇచ్చాను, చాలా అనుగ్రహాలు ఇచ్చాను నీ జాతికి. కానీ ఒక నలభై రోజులకే నీ జాతి ఏం చేస్తుందో చూడు అని చెప్పి దైవం మూసా ప్రవక్తకి చెప్పడం జరిగింది. హారూన్ ప్రవక్త అక్కడ ఉన్నాడు, ఏది జాతితోని. అయినా సరే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ సామిరి అనే వ్యక్తి ఏం చెప్పాడంటే, ఈ ప్రతిమను తయారు చేసి ఇది దేవుడే, మూసా దీన్ని మీకు దేవుడిగా చెప్పడం మర్చిపోయాడు, పైన ఆయన దేవుడే, ఇది కూడా దేవుడే అని చెప్పి సామిరి అనే వ్యక్తి చెప్పడం జరిగింది. తన జాతి ఇజ్రాయేలీల జాతి మొత్తం దేవుడి మీద నుంచి దీని మీదకి చేసుకున్న ప్రతిమ మీదకి ప్రేమ ఆరాధన దీని మీదకి రావడం జరిగింది. అప్పుడు దేవుడు చూపించిన తర్వాత దుఃఖిస్తూ వచ్చి ఇతన్ని హారూన్ని గద్దిస్తూ గడ్డం పట్టుకొని నువ్వేం చేస్తున్నావు, వీళ్ళంతా దైవాన్ని కాకుండా దీన్ని ఆరాధిస్తుంటే అని చెప్పి తమ్ముడిని గద్దించడం జరిగింది. తమ్ముడు చెప్పాడు, నేను చెప్తే వాళ్ళు వింటలేదు, నేను ఇంకెక్కువ గట్టిగా చెప్తే వర్గాలుగా చీలిపోతారేమో, ఎందుకు చీలిక తెచ్చావని నువ్వు నన్ను అరుస్తావేమోనని భయమైంది నాకు, నువ్వు వచ్చేదాకా నేను సహనంతో ఉన్నా అంటాడు. ఆ తర్వాత జాతిని అడుగుతాడు, ఎందుకు ఇలా చేశారు మీరు, ఎన్నో వరాలు ఇచ్చాడు కదా, సముద్రం దారి ఇచ్చింది కదా, ఇవన్నీ పైవాడి తరపు నుంచి మీకు వచ్చింది, సముద్రం దారి ఇటువంటి మాటలు కాదు కదా, బానిసత్వంలో ఉన్నారు, మీ ఆడపిల్లగాళ్ళని చంపేసి బతకనిచ్చేవాడు, మగ పిల్లగాళ్ళని చంపేసేవాడు ఫిరోన్ రాజు, అలాంటి రాజు యొక్క బంధాల నుంచి మనని శత్రుత్వం నుంచి విముక్తులు చేశాడు కదా దైవం అని చెప్తే ఇవన్నీ మాకేం లేదు సామిరీని అడుగుతాడు. సామిరీని అడిగితే సామిరి ఏమంటాడంటే, నా మనసుకు అలా తోసింది, నువ్వు నడుస్తుంటే నీ అడుగుజాడలోంచి మట్టి తీసి ఆవుదూడ బొమ్మను తయారు చేసి దానికి బొక్కలు పెట్టి దాని మీద వెండి రాగి ఈ బంగారం ఇది పోసి ప్రతిమను తయారు చేశాను, దానిలో నుంచి ఆవుదూడ వరకు అరుపు వస్తుంది, నా మనసుకు అలా తోసింది, నేను అలా చేశాను అంటాడు. అప్పుడు మూసాగారు ఆయన్ని శపిస్తాడు. శపించి ఏమంటాడంటే, నన్ను ముట్టుకోకండి, నేను శాపగ్రస్తున్నయ్యాను, నన్ను ముట్టుకోకండి, నేను శాపగ్రస్తున్నయ్యాను, నేను పాపాత్ముడిని అని చెప్పి అరుచుకుంటూ బతుకున్నంతకాలం అతను తిరిగేవాడు, శాపానికి గురయ్యాడు. ఆ తర్వాత ఇక జరిగిన స్టోరీ ఇదంతా వివరిస్తూ తొంభై తొమ్మిదో వచనం నుండి, ప్రవక్త మేము ఇలా మేము పూర్వం జరిగిన సంఘటనలను చరిత్రలను మీకు వినిపిస్తున్నాము, సంఘట సంఘటనల చరిత్రను నీకు వినిపిస్తున్నాము. మేము ప్రత్యేకంగా మా వద్ద నుండి ఒక నీకు ఒక జ్ఞాపిక హితోపదేశంని ప్రసాదించాము. ప్రవక్తల స్టోరీలన్నీ హితోపదేశంగా ముహమ్మద్ వారికి, ఎందుకంటే ఈయన చివరి ప్రవక్త, మూసా ప్రవక్త చనిపో వచ్చిపోయి వేల సంవత్సరాలు అవుతుంది, మరి అక్కడ ఏం జరిగింది ఈయనకు తెలియదు కదా, నీకు ఒక జ్ఞాపికగా హితోపదేశంగా ప్రసాదించామని చెప్పి చెప్తున్నాడు. ఇదే కాదు, ఇంకా ప్రవక్తల స్టోరీలు అన్నీ కూడా. దానికి ఏదైతే హితోపదేశానికి విముఖుడయ్యేటటువంటి వాడు ప్రళయనాడు పెద్ద పాప భారాన్ని మోస్తాడు. అటువంటి వారు అందరూ ఆ సంకటంలో సదా చిక్కుకొని ఉంటారు. దేవుడి విషయం వాళ్ళకి అర్థం కాదు, ప్రవక్తల స్టోరీలు వాళ్ళకి అర్థం కావు. పూర్వపు జాతుల చరిత్రని దైవం మనకి తెలియజేస్తున్నాడు. అర్థమవుతుందా? అంటే మీరు కూడా అలా వచ్చి జీ పోయేటటువంటి జాతుల్లో ఒక జాతి, అవునా కదా? కాబట్టి మీరు కూడా దైవాన్ని విశ్వసించండి. ఆయన ఆహారం తిని, ఆయన నీళ్లు తాగుతూ, ఆయన యొక్క గాలి పీలుస్తూ, ఆయన ఇచ్చిన జీవితం ఇది, ఆయన ఇచ్చిన శరీరం ఇది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరణం వరకు, ప్రళయ దినం వరకు మరి సంకటంలో ఉండమాకండి అని చెప్పి మనకి తెలియజేస్తున్నాడు.
వారికి ఎంతో బాధాకరమైన బరువుగా ఉంటుంది ఈ నేరం, ఈ బాధ్యత అనేది. శంఖం ఊదబడే రోజున మేము అపరాధులను ఒక చోట చేరుస్తాము. ఏది? ఆఖిరత్ ప్రళయం రోజు, మరణం తర్వాత దేవుడి ముందు సమాధానం చెప్పేటటువంటి రోజు గురించి చెప్తున్నాం. వారి కనుగుడ్లు భయం వల్ల తేలిపోతూ ఉంటాయి. అప్పుడు వారు ప్రపంచంలో మహా అయితే పది రోజులు గడిపాము ఏమో అని పరస్పరం గుసగుసలాడుకుంటారు. అసలు ఎన్నాళ్ళు ఉన్నాం, మనకే భూమి మీదనే పుట్టాము, పిల్లగాళ్ళు పెద్ద అవుతున్నారు, పెద్దోళ్ళు యవ్వనం రావాలి, పెళ్ళి కావాలి, ఓ తర్వాత పిల్లగాళ్ళు పెద్ద కావాలి, మనం ముసలు కావాలి, చాలా జీవితం ఉంది, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వందేళ్ళు అనుకుంటున్నాం. అర్థమవుతుందా? పెద్ద అయిన తర్వాత మనవళ్ళు మనవరాలు పుట్టి పూర్తిగా ముసలోళ్ళు అయిన వాళ్ళని అడగండి, అసలు జీవితం ఎట్లయిపోయిందంటే ఎట్టే కరిగిపోయినట్టే అనిపించింది అంటడా అంటారా అనరా? సూత్తుండగానే పెరిగి పెద్ద అయ్యాం, సూత్తుండగానే పిల్లగాలు పుట్టారు, వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు, వాళ్ళకి పిల్లగాలు పుట్టారు, మేము తాతలమైన, అసలు గిర్రును తిరిగి వచ్చినట్టు అనిపిస్తుంది కాలం అంటారు. ఇప్పుడు ఇక్కడే ఇంకా ఆఖిరత్ రోజున దేవుడి ముందు సమాధానం చెప్పే రోజున అసలు ఎన్నాళ్ళు ఉన్నారు మీరని అడిగితే పది రోజులు ఉన్నామేమో మొత్తం కలిసి సినిమాకు పోయి వచ్చిన మాదిరిగా ఉంటుంది ఈ జీవితం. అదే విషయం ఇక్కడ చెప్తున్నాడు. మహా అయితే వారు మాట్లాడుకుంటూ ఉంటారు పది రోజులు ఉన్నామేమని. అప్పుడు వారిలో అతి జాగ్రత్తగా అంచనా వేసేవాడు సైతం కాదు, ప్రపంచంలో మీ జీవితం కేవలం ఒక్కరోజు జీవితం మాత్రమే అంటాడు. ఒకరోజు సినిమాకి పోయేస్తే సినిమా ఏంది, స్టార్టింగ్ స్టోరీ ఎండింగ్ అని ఎట్లుంటుందో మన జీవితం కూడా పిల్లగాడు యవనం ముసలోడు, ఇదే జీవితం, ఇదే స్టోరీ అని అంటాడు. ఈ ఈ కొద్దిపాటి జీవితానికి ఎందుకంటే అవతల యుగాల తరబడి జీవితం చూస్తాడు, యుగాల తరబడి ఇక అక్కడ మరణం ఉండదు. అర్థమవుతుందా? ఇక అక్కడ స్వర్గమైనా జీ శాశ్వతం, నరకమైనా శాశ్వతం. అది చూసి వాళ్ళకి భయం అయిద్దిగా, భయమై ఇలా మాట్లాడుకుంటారు. వారు నిన్ను ఇంతకు ఆ రోజున పర్వతాలు ఏమవుతాయి, నువ్వు బాగానే చెప్తున్నావు కానీ ఆ రోజు పర్వతాలు ఏమవుతాయి అని అడుగుతారు. ఇలా చెప్పు, నా దైవం వాటిని ధూళిగా చేసి ఎగరవేస్తాడు, భూమి చదునైన ప్రదేశంగా చేస్తాడు. అందులో మీరు వంకర్లు కానీ మిట్టపల్లాలు కానీ చూడరు. ఇవాళ మిట్టపల్లాలు వంకర్లు చూస్తున్నారు, ఎందుకంటే ఆ మిట్టపల్లాలు ఉండటం వల్ల డౌన్లో నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఆ నదుల మీద డ్యాములు కట్టుకొని మనం నీళ్లు స్టోరేజ్ చేసుకొని పంటలు పండించుకుంటున్నాం. ఆ రోజు ఆఖిరత్ రోజు మొత్తం మిట్టపల్లాలుగా ఉండవు, చదునైన మైదానంగా చేసేస్తాడు. ఆ రోజున ప్రజలందరూ పిలిచేవాని పిలుపును వినగానే నేరుగా వచ్చేస్తారు, ఎవడు తలబిరుసుగా ప్రవర్తించడు. దైవం ముందు మాట్లాడే ధైర్యం ఎవరికి ఉండదు. కంఠస్వరాలన్నీ కరుణామయుని ముందు అణిగిపోతాయి, ఒక్క చిరు సవ్వడి తప్ప మీరు ఏమీ వినలేరు. ఆ రోజున సిఫారసు ఏమాత్రం పనిచేయదు, రికమెండేషన్లు ఉండవు. ఇవాళ ఏదైనా జైలుకు పోతే పెద్ద మనుషుల రికమెండేషను, రాజకీయ నాయకుల రికమెండేషను, కుటుంబం రికమెండేషను, ఏదో ఒక రికమెండేషన్ బయటికి తీసుకొస్తారు. ఆ రోజు నరకంలో పడేవాడికి అది పెద్ద జైలు.
అది శాశ్వత జైలు. ఈ జైల్లోనన్నా ఇక్కడ అన్నం పెడతారు, ఆ జైల్లో అన్నం పెట్టరు. ఆ నరకం అనే జైల్లో అన్నం పెట్టరు. సీము నెత్తరు, వింటున్నారా? ఇంకా ఏంటి, బ్రహ్మజీవుడు నాగజీవుడు ముళ్ళగడ్డి, జక్కుమనే ముళ్ళగడ్డి వాళ్ళకి పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మీరు పెద్ద పాపాత్ములు, దైవాన్నే మర్చిపోయి మీరు భూమి మీద జీవితమే శాశ్వతం అనుకొని మీ ఇష్టం వచ్చినట్టు పాపాలు చేసినటువంటి వ్యక్తులు మీరు అని చెప్పి వారికి దైవదూతలు తెలియజేయటం జరుగుతుంది. ఇంకా ఏమంటున్నాడు, ఆయన అనుమతించిన వాళ్ళు మాత్రమే ఆ రోజు మాట్లాడతారు. ఆయన ప్రజల పూర్వోత్తరాలను అన్నింటినీ ఎరుగును, ఇతరులకు వాటిని గురించి పూర్తిగా తెలియదు. సజీవుడు నిత్యుడు అయిన ఆయన ముందు ప్రజల శిరస్సులు వంగిపోతాయి. మరణం లేనివాడు దైవం అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు. అలాంటి మహోన్నతుడి ముందు ప్రజల యొక్క శిరస్సులన్నీ వంగిపోతాయి. ఏదైనా అన్యాయం చేసి దాని దాని పాపభారాన్ని తనపై తన నెత్తిపై మోసేవాడు అప్పుడు నష్టపోతాడు. పాపం చేసేవాడు అప్పుడు నష్టపోతాడు. సత్కార్యాలు చేసేవానికి అతని యొక్క విశ్వాసి కూడా అయ్యుంటే అతనికి ఏ అన్యాయం జరగదు. అతని హక్కులు కాజేయబడే ప్రమాదము ఉండదు. మంచివాడికి రవ్వంతా కూడా అన్యాయం జరగదు. పుణ్యాత్ముడైతే, అతడు దేవుణ్ణి నమ్మిన వాడైతే, మంచి పనులు చేస్తూ ఉంటే అతనికి ఏమాత్రం కూడా అన్యాయం జరగదు అని అని చెప్పి తెలియసిన ఓ ప్రవక్త, ఈ విధంగా మేము దీనిని అరబ్బీ ఖురాన్గా అవతరింపజేశాము. అందులో పలు రకాలుగా హెచ్చరికలు చేశాము. బహుశా వారు వక్రవైఖరిని విడనాడుతారేమో అని, లేక దీని కారణంగా వారిలో చేతన కలిగే సూచనలు జనిస్తాయి. మంచి లోపల వాళ్ళ గుండెలోనైనా మంచి పుట్టిద్దేమో అని ఈ వచనాలు మీకు వినిపించబడుతున్నాయి అంటున్నాడు. అర్థమవుతుందా? భూమిలో వేసిన ఇత్తనం మొలకై మొక్కై పై బైక్ వస్తుంది. ఈ చెవులో పడ్డ మాట మీ గుండెల్లో మంచితనమై మొలుస్తుందేమో అని ఈ మాటలు మీకు వినిపించటం జరుగుతుంది, దైవ గ్రంథంలో ఉన్న మాటలు. కనుక అందరికంటే ఉన్నతుడు గొప్పవాడు ఆ దైవమే, ఆయనే నిజమైన చక్రవర్తి. చూడు, ఖురాన్ చదవటంలో తొందరపడకు, నీ వైపునకు దాని వహి పూర్తి కానంత వరకు ఇలా ప్రార్థించు, దైవమా నాకు మరింత జ్ఞానాన్ని ప్రసాదించు. మనం అందరం కూడా జ్ఞానవంతులు అవ్వాలి. మనం ఐదు సార్లు నమాజ్ చేయటం, ఏదో భక్తి చేస్తున్నాం, లేదా ఇంకేదో భక్తి చేస్తున్నాం, తూర్పుకో పడమరకో మళ్తున్నాం, నమాజ్ కాదు అసలు. ఫస్ట్ జ్ఞానం, జ్ఞానం నేర్చుకోవాలి, జ్ఞానం వైపు మరలాలి. జ్ఞానంతో కూడిన భక్తి దేవుడు స్వీకరిస్తాడు. జ్ఞానం లేని భక్తి, దేవుడెవరో తెలియని భక్తి, అది నమాజ్ అయినా సరే ఏదైనా సరే వాళ్ళ మొఖాన్ని కొడతాడు.
اللهم إني أسألك علما.
అర్థమవుతుందా? దీనికి పూర్వం మేము ఆదాముకు ఒక ఆజ్ఞ ఇచ్చాము, కానీ అతను దానిని మర్చిపోయాడు. మేము అతని అతనిలో నిలకడను చూడలేదు. మనిషిలో నిలకడ ఉండదు అనేటటువంటి విషయం ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు. చెట్టు జోలి పోవద్దంటే పోయాడు కదా. కాబట్టి మేము దైవదూతలతో ఆదాముకు సజ్దా చేయండి అని చెప్పిన సందర్భాన్ని జ్ఞాపకం తెచ్చుకో. దైవదూతలను సృష్టించాడు, జిన్నాతులను సృష్టించాడు, పంచభూతాలని, భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, ఇవన్నీ కూడా, నీరు, నిప్పు, గాలి, ఇవన్నీ కూడా మానవుడికి తల వంచేలా ఆజ్ఞ వేసిందే దైవం.
ఆ భగవంతుడు పైవాడు, అవునా కదా? ఇలా సూర్యుడు నీకు వేడి వేడిని వెలుగుని ఇస్తున్నాడు. సూర్యుడికి నువ్వేం ఉపయోగపట్టలా, ఇది దేవుడి ఆజ్ఞ. సూర్యుడి వెలుగు లేకపోతే మనకి జీవితం లేదు, సూర్యుడి యొక్క వెలుతురు లేకపోతే మనకి అంధకారం. కానీ సూర్యుడిని మనకి వశపరిచిన ఈ లైట్ అయిపోతే నైట్ చీకటైంది, ఈ లైట్ అయిపోతే ఇల్లంతా చీకటి ఉంటుంది. మరి ఆ పెద్ద లైట్ ఎవరేశారు? ఈ లైట్ అయితే నువ్వు స్విచ్ చేసినావు, ఆ లైట్ ఎవరేశారు? ఆ లైట్ మానవులకి భూలోకంలో వెలుతురు కోసం దైవం నీకు పెద్ద లైట్గా పెట్టాడు సూర్యుడిని. అర్థమవుతుందా? కాబట్టి ఇలాగా అన్నీ కూడా మానవుడికి వశం చేసిన వాడు మహాశక్తిమంతుడు ఆ దైవం. కాబట్టి ఆయన్ని తెలుసుకోవటమే జ్ఞానం, ఆయన్ని ఆరాధించటమే పరమార్థం. మనసుతోనే ఆరాధించాలి. పూలు పండ్లు ఆహార పదార్థాలతోనే ఆయన ఆరాధించమని చెప్పలే. ఆయనకి పెట్టాకే నిందంటే ఆయన తింటాడు. ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం, ఒక చెప్ పెద్ద తిమింగలానికి ఒక పెద్ద మహారాజే అన్నం పెట్టలేకపోయిండు. అర్థమైంది? ఒక పూట పెట్టలేకపోయిండు. నువ్వు నేను దేవుడికి అన్నం పెట్టలేస్తాం, దేవుడికి అన్నం పెడతాను, అన్నం పెట్టాక మేము తింటున్నాం అనేటటువంటిది ఒక అపోహ. ఇంకంటున్నాడు ఆదాంతో ఇలా అన్నాము, చూడు ఇతడు నీకు నీ భార్యకు శత్రువు. ఎవరు? శైతాన్. కనుక జాగ్రత్త, ఇతడు మిమ్మల్ని స్వర్గం నుండి బహిష్కరింపజేస్తాడేమో, మీరు ఆపదల పాలవుతారేమో. ఇక్కడ మీకు చాలా సౌకర్యాలు ఉన్నాయి, పస్తులు ఉండరు. స్వర్గంలో విషయం చెప్తున్నాడు. ఫస్ట్ మానవుణ్ణి, ఫస్ట్ జంటని స్వర్గంలోనే ఉంచాడు. మానవుడు నిలకడలేక వద్దన్న పని చేసి చెట్టు జోలి పోయి శాపానికి గురై భూలోకానికి వచ్చాడు. అతని సంతానమే మనమంతా. హిందువులైనా క్రైస్తవులైనా ముస్లింలైనా ఈ వందల వేల సంవత్సరాలు అవుతుంది, వేల లక్షల సంవత్సరాలు వేల సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఆరు ఏడు వందల కోట్లు ఆరు వందల కోట్ల జనాభా అంతా ఒకే జంట సంతానం. ఇది అన్ని గ్రంథాలు చెప్తున్నటువంటి మాట. కానీ మీరు చాలా సౌకర్యాలు ఉన్నాయి, పస్తులు ఉండరు, దిగంబరులుగాను ఉండరు, దప్పిక ఎండ మిమ్మల్ని వేధించదు, స్వర్గంలో విషయాలు చెప్తున్నాడు. కానీ శైతాన్ అతన్ని మోసం చేశాడు. ఇలా అన్నాడు, ఓ ఆదాం, శాశ్వత జీవితాన్ని అంతం కాని సామ్రాజ్యాన్ని ఇచ్చే వృక్షాన్ని నీకు చూపెదా? చివరకు వారు ఉభయులు భార్యాభర్తలు ఆ వృక్ష ఫలాన్ని తినేశారు. పర్యవసానంగా వెంటనే వారి మర్మాంగాలు ఒకరివి ఒకరి ముందు ఒకరికి బహిర్గతమైపోయాయి. వారిరువురు స్వర్గపు ఆకులతో తమను తాము కప్పుకోసాగారు. ఆదాం తన దైవం పట్ల అవిధేయత చూపాడు. దేవుడు వద్దన్న పని చేసేసాడు ఆదం. అతని దైవం దాని తర్వాత అతను రుజుమార్గం తప్పిపోయాడు. దాని తర్వాత అతని దైవం అతన్ని ఎన్నుకొని అతని పశ్చాత్తాపాన్ని అంగీకరించాడు. అంతేకాదు అతన్ని మార్గ మార్గదర్శకత్వాన్ని అతనికి ప్రసాదించాడు. ఇక్కడ మన క్రైస్తవ సోదరులు చెప్పేది ఏంటంటే, ఆ పాపమే మనకి అంటింది, ఆ పాపమే మనం కడుక్కోవాలి, దాని నిమిత్తమే మనకి ఈసా అలైహిస్సలాం యేసువారిని సిలువేశారని చెప్పి ఇదంతా చెప్తారు. కానీ ఆ పాపాన్ని అక్కడే క్షమించాడు. దైవం చెప్తున్నాడు, అనంత కరుణామయుడు, డెబ్బై తల్లుల కంటే ఎక్కువ ప్రేమ గలవాడు, ఆ పాపం ఆదాం గారు చేసిన పాపాన్ని అక్కడే క్షమించి వేశాడు. మరి క్షమించేస్తే మరి ఇంకా ఈ భూలోక జీవితం ఎందుకు అని అంటే, వద్దన్న పని చేసినందుకు స్వర్గంలో ఉండే అర్హత కోల్పోయాడు. అర్థమవుతుందా? చెట్టు జోలి పోవద్దన్నందుకు పోయాడు కదా, స్వర్గంలో ఉండే అర్హత కోల్పోయాడు. మళ్ళీ నీ అర్హత నువ్వు సంపాదించుకొని రా, మాట మీద నిలకడుండి స్థిరత్వం ఉండి నన్ను ఒక్కడిని తెలుసుకొని నాకు ఆరాధన చేసి నీ స్వర్గాన్ని నువ్వు అర్హత భూలోకంలో పరీక్ష అది అర్హత పొందిరా అని చెప్పి పంపించడం జరిగింది. మార్గదర్శకత్వాన్ని ప్రసాదించాడు. అందుకే దైవం తరపు నుంచి గ్రంథాలు వచ్చాయి, దైవం తరపు నుంచి ప్రవక్తలు వచ్చారు. ఇంకా ఇలా అన్నాడు, ఇలా సెలవిచ్చాడు, మీరిద్దరూ ప్రత్యర్థులు. ఎవరు? శైతాన్, మానవుడు శైతాన్. భూమి మీద దైవశక్తితో పాటు చెడు శక్తి కూడా ఉంది. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం, జ్ఞాన విషయం ఇది. దాన్ని హైందవ గ్రంథాల ప్రకారం శని అంటారు. అర్థమవుతుందా? అదే పరిశుద్ధ బైబిల్ ప్రకారం సాతాను, అపవాది అని అంటారు. అదే ఖురాన్ ప్రకారం ఇబ్లీషు, శైతాన్ అంటారు. అదంతా చెడు శక్తి. పగలుంది, రాత్రి ఉంది, అన్ని జంటలు జంటలు ఉన్నాయి, అవునా కదా? అలాగే దైవశక్తి ఉంది, దుష్టశక్తి ఉంది. చెడు శక్తి ఏం చేస్తుంది అనే విషయం నువ్వు తెలుసుకోనంతవరకు దైవశక్తి నీకు అర్థం కాదు. కాబట్టి ఇక్కడ నుంచి దిగిపోండి, మీరు ఒకరికొకరు శత్రువులు. శైతాన్ని కూడా దింపేశాడు, స్వర్గంలో ఏదైతే దారి తప్పించిందో భూమి మీదకి దింపేశాడు. ఇక నా తరపు నుండి మార్గదర్శకత్వం ఏదైనా మీ వద్దకు వస్తే ఎవడు ఈ నా మార్గదర్శకత్వాన్ని అనుసరిస్తాడో అతడు మార్గం తప్పడు, దౌర్భాగ్యానికి గురికాడు. నా జ్ఞాపికకు హితోపదేశానికి విముఖుడైన వానికి ప్రపంచంలో జీవితం ఇరుకవుతుంది. చూడండి, ఇక్కడ క్లియర్గా చెప్పాడు. అప్పుడు అతడు, దైవమా, ప్రపంచంలో నేను చూడగలిగేవాని కదా, నన్ను ఇక్కడ అంధునిగా ఎందుకు లేపావు అని అడుగుతాడు. దైవం ఇలా సెలవిస్తాడు, మా యొక్క వాక్యాలు, మా యొక్క సూచనలు, మా మాటలు నీ వద్దకు వచ్చినప్పుడు నీవు వాటిని విస్మరించావు. అదేవిధంగా ఈనాడు నీవు కూడా విస్మరించబడుతున్నావు. ఈ విధంగా మేము హద్దులు అతిక్రమించే వాడికి, తన దైవం యొక్క మాటల్ని విశ్వసించిన వాడికి ప్రతిఫలం ఇస్తాము. ఇక పరలోక శిక్ష అయితే ఎక్కువ కఠినమైనది, ఎక్కువ కాలం ఉండేదిను. అర్థమవుతుందా? ఇక దీ దీనికి వీరికి పూర్వం ఎన్నో జాతులు మేము నాశనం చేశాము. ఆ జాతుల నివాస స్థలాల్లో ఈనాడు మీరు సంచరిస్తున్నారు. క్లియర్ చేసేసాడు. ఎంతోమంది వచ్చిపోయారు, ఆ యొక్క స్థలాల్లోనే మీరు ఇవాళ నివసిస్తున్నారు. మీరేమో శాశ్వతంగా ఉండిపోతామని మీరు అనుకుంటున్నారు. కాదు, దేవుడు మరణం ఇచ్చే వరకే మీరు ఇక్కడ ఉంటారు. అయినా వీరికి చరిత్ర నేర్పే ఈ గుణపాఠం మార్గదర్శకత్వం లభించలేదా? వాస్తవంగా వివేకవంతులకు ఇందులో ఎన్నో సూచనలు ఉన్నాయి. నీ దైవం తరపు నుండి మొదట్లోనే ఒక విషయం నిశ్చయమై ఉండకపోతే, ఒక గడువు కాలం నిర్ణయమై ఉండకపోతే వీరి తీర్పు కూడా జరిగి ఉండేది. కనుక ఓ ప్రవక్త, వీరు కల్పించే మాటల పట్ల సహనం వహించు. నీ దైవం స్తో స్తోత్రంతో పాటు ఆయన పవిత్రతని కొనియాడు. సూర్యుడు ఉదయించే ముందు, అస్తమించే ముందు, రాత్రి సమయాల్లో కూడా, పగటి అంచుల్లో కూడా ఆయనను స్తుతించు. బహుశా నీవు సంతుష్టుడు అవుతామేమో అవుతావేమో. వీరిలోనే రకరకాల ప్రజలకు మేము ఇచ్చిన ప్రాపంచిక జీవితపు శోభ వైభవాల వైపు కన్నెత్తి కూడా చూడకు. చూసినవా, ప్రపంచం ఒక మాయ. ఆ శోభాల వైపు, ఆ వైభోగాల వైపు కన్నెత్తి కూడా చూడమాకు. వాటిని మేము వారిని పరీక్షకు గురి చేయటానికే ఇచ్చాము. ఆ భోగాలు, ఆ రాజభోగాలు, ఆ భూలోక భోగాలన్నీ కూడా ఒక మాయ. వాటిని వాళ్ళని వాళ్ళని ఇస్తే భగవంతుడు ఇచ్చాడని అనుకోగా ఉంటారా, ఈ ఎగిసి పడతారా, అహంకారానికి లోనవుతారనే పరీక్షకే మేము ఇచ్చాము వారికి అని చెప్పి చెప్తున్నాడు. నీ దైవం అనుగ్రహించిన ధర్మసమ్మతమైన ఉపాధియే ఉత్తమమైంది, చిరకాలం ఉండేది. నీ కుటుంబ సభ్యులను దైవ ఆరాధన చేయమని నమాజ్ చేయండి అని ఆజ్ఞాపించు. అర్థమవుతుందా? ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో వాళ్ళని దైవ ఆరాధన, నమాజ్ అంటే దైవ ఆరాధన చేయండి అని ఆజ్ఞాపించమని. స్వయంగా నీవు కూడా దాన్ని పాటించు. మేము నీ నుండి ఉపాధిని ఏమీ కోరడం లేదు, ఉపాధి మేమే నీకు ఇస్తున్నాము. చివరకు మేలు జరిగేది భయభక్తులు కలవారికే. వారు ఈ వ్యక్తి తరపు నుండి, ఈ వ్యక్తి దగ్గర దైవం తరపు నుండి ఏదైనా చూసినా ఎందుకు తీసుకురాకూడదు అని అడుగుతారు. పూర్వ గ్రంథాల్లోనే సమస్త బోధలు గల స్పష్టమైన నిదర్శనం వారి వద్దకు రాలేదా? ఒకవేళ మేము దాని రాకకు పూర్వమే వారిని ఏదైనా శిక్షకు శిక్ష ద్వారా శిక్షించి ఉంటే వారే తర్వాత ఇలా అని ఉండారు, ఓ దైవమా, నీవు మా వద్దకు ప్రవక్తని ఎవరినైనా ఎందుకు పంపబడలే పంపలేదు? అగౌరవం అవమానం పాలు కాకముందే నీ వాక్యాలని అనుసరించి ఉండేవారం కదా. ఓ ప్రవక్త, వారితో ఇలాను, ప్రతివాడు అంతిమ ఫలితం కోసం నిరీక్షిస్తున్నాడు, కనుక నీవు కనుక మీరు కూడా నిరీక్షించండి, త్వరలోనే మీరు తెలుసుకుంటారు రుజుమార్గంలో నడిచేవారెవరో, మార్గదర్శకత్వం పొందిన వారెవరు పొందిన వారెవరు. అర్థమవుతుందా? అపవాదులు ఎవరో, మంచి వాళ్ళు ఎవరో త్వరలోనే తెలిసిపోతుంది. వాళ్ళు ఎంత చెప్పినా వినరో. ఆ రోజు చూద్దాంలే అనేటటువంటి నిరీక్షణలో ఉన్నారు వాళ్ళు. ఆ నిరీక్షణ వాళ్ళకి మేలు చేసేది కాదు. ఆ రోజు ఏం చూస్తారుగా, ఆ రోజు ఏం చూస్తారు? ఇప్పుడు యాక్సిడెంట్ అయితే బై బై ఈహం తోలుతారు. అయ్యాక ఏం చేస్తారు? కాళ్ళు పోయినాయి, చేతులు పోయినాయి, ఇంకొస్తాయి, ఇంకా అవి రావు. రాకుండా ఉన్నంత దెబ్బతిన్నాయి అనుకో, అది కూడా జీవితం కూడా అంతే. జీవితం దెబ్బతిన్నది అయిపోయింది అనుకో, దేవుడు శిక్షిస్తాడు. భూమి మీద ఉండగానే, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నారు, గ్రంథాలన్నీ నమ్మమన్నాడు. వాళ్ళ దగ్గర గ్రంథాలు వచ్చినాయి, ప్రవక్తలు వచ్చారనే విషయం ఇక్కడ గుర్తు చేయమంటున్నాడు. ప్రతి జాతికి గ్రంథం వచ్చింది, ప్రవక్త వచ్చాడు.
కాబట్టి మనం గ్రంథాల్లో ఉన్న జ్ఞానబోధని తెలుసుకొని ప్రవక్తల్ని దేవుడి విషయంలో ప్రవక్తలందరినీ వారు చూపించిన మార్గదర్శకత్వం నడిచేటటువంటి ప్రవక్తలందరినీ ప్రేమించేటటువంటి యుగ పురుషులందరినీ ఋషీశ్వరులందరినీ ప్రేమించేటటువంటి మంచి బుద్ధిని ప్రసాదించి మన దైవంతో కోరుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్. సూర్యతాహ కంప్లీట్ అయింది.